Hello friends, welcome back to our channel. Mahindra ఎప్పటి నుంచో భారతీయ మార్కెట్లో విశ్వాసానికి నిలువెత్తు ప్రతీక. ప్రత్యేకంగా గ్రామీణ ప్రాంతాల్లో బొలెరో వాహనం ఒక కుటుంబం సభ్యుడిగా మారిపోయింది. ఇప్పుడు ఎన్నో అంచనాలు, ఊహాగానాల మధ్య చివరకు మహీంద్రా కొత్త Bolero two thousand twenty five మోడల్ను ఆవిష్కరించింది. ఈ కొత్త మోడల్ రూపకల్పనలో సంప్రదాయం మరియు ఆధునికత రెండూ కలిసినట్లు కనిపిస్తాయి. బయటి రూపం చూస్తే ఇది ఒక శక్తివంతమైన ఎస్యూవీ లాగా ఆకట్టుకుంటుంది. పెద్ద గ్రిల్, కొత్త డిజైన్లోని హెడ్లైట్లు, ఎల్ఈడీ డే టైం రన్నింగ్ లైట్లు వాహనానికి మరింత ఆకర్షణ తెచ్చాయి. బలమైన బాడీ లైన్లు, కొత్త అలాయ్ వీల్స్, వెనుక భాగంలో క్లాసిక్ స్పేర్ వీల్ కవర్ కలిపి ఈ వాహనాన్ని మరింత రఫ్ అండ్ టఫ్ లుక్తో చూపిస్తున్నాయి. కొత్త భాగం విషయానికి వస్తే మహీంద్రా ఈసారి వినియోగదారుల సౌకర్యాన్ని ఎక్కువగా దృష్టిలో పెట్టుకుంది. డ్యూయల్ టోన్ ఇంటీరియర్, పెద్ద touch screen infotainment system, Bluetooth, smart phone connectivity వంటి ఆధునిక సదుపాయాలు అందుబాటులో ఉన్నాయి. సీట్లు మరింత వెడల్పుగా, సౌకర్యవంతంగా ఉండేలా రూపొందించారు. ఎయిర్ కండిషనింగ్ శక్తివంతంగా ఉండి వేడి వాతావరణంలోనూ ప్రయాణాన్ని ఆహ్లాదకరంగా మారుస్తుంది. భద్రత విషయంలో కొత్త బొలెరో ముందడుగు వేసింది. Dual air bags, A B S, E B D, వెనుక సీట్ కోసం సీట్ బెల్టు, చైల్డ్ లాక్ వంటి సదుపాయాలు అందించబడ్డాయి. బలమైన బాడీ స్ట్రక్చర్, అధిక గ్రౌండ్ క్లియరెన్స్ వలన ఎలాంటి రోడ్లపైన ప్రయాణం సులభంగా కొనసాగుతుంది. మహీంద్రా ఎప్పటిలాగే మధ్యతరగతి కుటుంబాల అవసరాలను దృష్టిలో ఉంచుకుని నిర్ణయించింది. కొత్త Bolero two thousand twenty five ధర దాదాపు పది లక్షల నుంచి పన్నెండు లక్షల రూపాయల మధ్య ఉండే అవకాశం ఉంది. ఈ ధరలో ఇంతటి బలమైన వాహనం అందించడం మహీంద్రా ప్రత్యేకత అని చెప్పాలి. మొత్తానికి కొత్త Bolero two thousand twenty five ఆవిష్కరణతో మహీంద్రా మరోసారి మార్కెట్లో తన ఆధిపత్యాన్ని చూపించింది. సంప్రదాయ బలాన్ని, ఆధునిక ఆకర్షణను కలిపి వినియోగదారుల మనసులు గెలుచుకోవడం ఈ వాహనం ప్రత్యేకత. ఇది కేవలం ఒక ఎస్యూవీ మాత్రమే కాదు, ప్రతి కుటుంబం కోసం ఒక విశ్వాసం, ఒక భరోసా అని చెప్పొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.